ఈనాడులో బ్యానర్ వార్తలు మొత్తం యాడ్ ఇచ్చి పడేశారు. రెండో పేజీకి వెళ్దాం. ఇక్కడ కూడా ఆఫ్ బిడ్ వార్తలు ఇచ్చినట్టున్నారు. జుమ్ అంటూ ఆరోగ్యం అంట. మన శరీరంపై శబ్దం లేదా నాదం విశేష ప్రభావం చూపిస్తుంది. ఓంకారం కావచ్చు, ఐకారం కావచ్చు. సకారాత్మక స్పందనలు ఉచ్చరించడం ద్వారా మన ఆరోగ్యం ఉజ్వలంగా ఉంటుందని చెప్తారు. అలాంటి శబ్దాలతో జుంకారం ఒకటి. దీన్నే హమ్మింగ్ అంటారు. దీని గురించి తెలుసుకుందాం. హమ్మింగ్ జూ హమ్మింగ్ను జుంకారం అంటారు. తుమ్మిది చేసే శబ్దంలా చేసే ఈ ప్రక్రియను యోగాలో భ్రమరీ ప్రాణాయామం అంటారు. దీనివల్ల ఒత్తిడి తగ్గుతుందట. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చేయండి. నెక్స్ట్ దీపావళి దుర్గం అంట. వరుణుడే వారికి దేవుడు. నెక్స్ట్ విషవాయువులను గుర్తిస్తాయి. భూగర్భ బొగ్గు గనుల లోపల పొరల నుంచి అనేక విషవాయువులు వెలువడతాయి. వాటిని ఇలాంటి పక్షులు ఇవి ముఖ్యంగా గనుల్లో వాడతారు. కోడ్ రాసే చిట్టి చిట్టి ఆట ఖరీదు రూపాయలు కోటి. భవిష్యత్తులో సాంకేతికతో కొలువులు, అవకాశాలు, ప్రభావం, మార్పులు అనే అంశంపై కాకినాడలో గోదావరి కళాక్షేత్రంలో శుక్రవారం ఏఐ ఫ్యూజన్ పేరుతో ఇండియా ఏఐ మిషన్ భారీ సమ్మిట్ నిర్వ నిర్వహించింది. IT నిపుణులు, అకాడమిక్ సంస్థల ప్రతినిధులు, విద్యార్థులు పాల్గొని ఈ సమ్మిట్ను జిల్లాకు చెందిన కైట్ ఇంజనీరింగ్ కళాశాల యాజమాన్యం ప్రదర్శించిన humanoid G one U six E D U robodog G O two రోబోలు విశేషంగా ఆకట్టుకున్నాయి. దీని మీద ఒక వీడియో చేయాలనుకుంటాను. మీ అభిప్రాయం ఏంటో చెప్పండి. అంటే ఫ్యూచర్లో ఏఐ వల్ల సాఫ్ట్వేర్ ఉద్యోగాలు పోతాయా ఉంటాయా, మీ అభిప్రాయం ఏంటి? కింద కామెంట్ చేయండి. దీనిపై వీడియో చేయాలా వద్దనేది. వీటిని పాటిస్తే సంపద సృష్టి అంట. సంపదను సృష్టించేందుకు తిరుగులేని కొన్ని కొత్త సూత్రాలు: డబ్బు ఆదా చేయడం, ఆస్తులు కొనుగోలు చేయడం, ఆదాయ మార్గాలు పెంచుకోవడం, నిడా నిరాడంబరంగా జీవించడం. వీటిని పాటించడం ద్వారా సామాన్యులు సంపన్నులు కావచ్చు. ఈ లోపాలు పైకి వెళ్ళిపోతారు అనుకోండి. పక్కకి వెళ్తే పసిగట్టేస్తాయి. ఇది ఫుల్ సెన్సార్తో విశాఖ నగర పరిధిలో గంభీరంలోని ఆర్డీఓ కార్యాలయం వద్ద ఏపీలో అతిపెద్ద సైంటిఫిక్ డ్రైవింగ్ ట్రాక్ను అందుబాటులో తెచ్చారు. ఈ ట్రాక్ నిర్మాణం సీసీ కెమెరాలు, హైటెక్ సెన్సార్లు అమర్చి దీని ద్వారా భద్రంగా వెలిగిద్దాం కార్తీక దీపం. నెక్స్ట్ మన పొలిటికల్ న్యూస్కి వెళ్ళిపోదాం. నెంబర్ టూ అయిపోయింది కదా, నెంబర్ త్రీ మూడో పేజీ. నిప్పురవ్వల మృత్యుకేలి. ద్విచక్ర వాహనాన్ని ఢీకొన్న ప్రైవేట్ ట్రావెల్స్ బస్. బైకును ఈడ్చుకుంటూ పోవడంతో చెలరేగిన మంటలు. నడి రోడ్డుపై నిలువున తగలబడిపోయిన బస్సు. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తుండగా దుర్ఘటన. పంతొమ్మిది మంది ప్రయాణికులు సజీవ దహనం. ద్విచక్ర వాహనదారుడు దుర్మర్ డ్రైవింగ్ డ్రైవర్ నిర్లక్ష్యమే మరణానికి శాసనం. ఏపీ స్లీపర్ బస్ బయటంతా ముసుగు ముసురు. వెచ్చగా దుప్పట్లు కప్పుకొని గాఢ నిద్రలో ఉన్నారు ప్రయాణికులు. కానీ అదే ఆఖరి నిద్ర అవుతుందని, తమ జీవితంలో కాసేపట్లో ముగిసిపోతుందని ఆ క్షణం వారెవరికీ తెలియదు. వాయు వేగంతో దూసుకుపోతున్న బస్సులో చెలరేగిన మంటలు. తప్పించుకునే దారి లేక ప్రయాణికుల ఆర్తనాదాలు మాటలకు అందని విషాదానికి సాక్ష్యాలుగా మిగిలాయి. పంతొమ్మిది మంది నిండు ప్రాణాలు నిలువెత్తు మంటల్లో బూడిదైపోయాయి. తేరుకునే లోపే కాలిపోయారు. బెర్తుల మధ్య దమనీయ స్థితిలో మృతదేహాలు. బిడ్డను హత్తుకొని బూడిదైన ఓ తల్లి. తెలంగాణ, తమ దమన్ దీవ్, ఒడిశా మూడు ప్రాంతాలకు మారిన వి కావేరీ బస్ రిజిస్ట్రేషన్. మార్చి పదహారు నుంచి పదో తరగతి పరీక్షలు. ఇది సంగతి కార్టూన్. జాగ్రత్త, బస్సులో నిద్రపోవద్దు. ఎమర్జెన్సీ డోర్ ఎక్కడుందో ఎక్కేటప్పుడు చూసుకోండి. ఎందుకైనా మంచిదని గ్లాస్ పగలగొట్టడానికి సుత్తి కూడా సర్దా. ఇప్పుడు రెండో పేజీకి వెళ్దాం. ఎక్కడ విశాఖకు పదమూడు నెలల్లో గూగుల్ తెచ్చాం. మిత్తల్కు ఉక్కు కర్మాగారాన్ని నవంబర్లో శంకుస్థాపన. ఆస్ట్రేలియాలో రోడ్ షోకు రౌండ్ టేబుల్ సమావేశంలో మంత్రి నారా లోకేష్. స్టాక్ మార్కెట్లో మదుపు చేస్తున్నారా? డివిడెండ్ షేర్లను తిరిగి తీసుకోవడం ఎలా?